జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెళ్ళి అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా ఫాలో అప్ ఉంటుందని చెప్పాను కదండి. అగ్నిహోత్రం ఇవన్నీ ఉంటాయన్నమాట, సప్తపది అవన్నీ ఉంటాయి. అది నెక్స్ట్ డే వరంగల్లో చేశారనమాట. ఎందుకంటే అక్కడే పెళ్ళి అయ్యాకే చాలా టైం ఫోటో సెక్షన్కి దానికి పట్టింది కదా అని చెప్పి ఇంకా అది పోస్ట్పోన్ చేసి నెక్స్ట్ డేకి అలా పెట్టుకోవచ్చు, అందుకని అలా చేశారు. ఇగో ఇక్కడ అబ్బాయికి అమ్మాయికి పసుపు పారాణి కళ్యాణం బొట్టు ఇవన్నీ పెట్టడంలో బిజీగా ఉన్నారనమాట. ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ పీటల మీద కూర్చున్నారు.
నేను బొట్టు పెట్టేస్తాను.
బాగా వచ్చింది.
పౌడర్ ఉంది
కొంచెం పౌడర్ అంటించేస్తే కొంచెం ఊడకుండా తనకు అటువైపు అటువైపు ఎడం వైపు
రెండు పెట్టిన జ్యోతి గీతలు.
అగో ఆల్రెడీ ఉన్నాయి చూడండి, మధ్యలో చుక్క అంతే. అదిగో ఈవిడ పారాణి ఎంత బాగా పెట్టారు. వంశీ వల్ల మేనమామ భార్య అనమాట. అందుకని ఆవిడ కూడా ఒకసారి మొహం చూపించండి అని చెప్పి వీడియో తీస్తున్నాను. అది పెట్టిన వాళ్ళ మొహం కనబడాలి కదా, అందుకని. ఇలా వీళ్ళిద్దరివి పారాణిలు అయ్యాయి.
దక్షిణాయనే హేమంతరుతో మార్గశీర్షమాసే కృష్ణపక్షే అష్టమ్యాం వాసరః ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విజయ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర బుద్ధిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం.
శ్రీమాన్ పరాశర సగోత్రః వెంకట వంశీ శర్మ నామధేయః పరాశర సగోత్రోభవస్య వెంకట వంశీ శర్మ నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి.
సమేతస్య అనయా
ఆవాభ్యాం కర్మాణి కర్తవ్యాని ప్రజాశ్చ ఉత్పాదయితవ్యాః
ఆవాభ్యాం కర్మాణి కర్తవ్యాని ప్రజాశ్చ ఉత్పాదేతవ్యాః ఉత్పాద యావః.
ఉత్పాద యావః. మళ్ళీ కుడి చేతిలో కనుక్కోండి. సరే పరి అమ్మాయి దీక్షా వస్త్రాలను ముట్టుకో ఒకసారి. అమ్మాయి అమ్మాయి కట్టుకున్న వస్త్రాలను ముట్టుకో. పరిత్వేత్యాహసో వధూమాచ్ఛాద్య పరిత్వాగ ఇమా భవంతు విశ్వతః వృద్ధాయ.
ఇక్కడ నడుంకి ఒక తాడు కట్టిస్తారనమాట అమ్మాయి నడుంకి అబ్బాయితోటి కాసేపు, తర్వాత మళ్ళీ అతనే తీసేస్తాడు. ఆ వీడియో క్లిప్పింగ్ ఒకటి నేను మిస్ అయ్యానండి. పక్కన ఎవరితో మాటల్లో పడిపోయి వీడియో తీయడం మర్చిపోయాను. అందులో వీడియోగ్రాఫర్స్ ఏమో అడ్డుగా వచ్చి వాళ్ళ ఇవి పెట్టుకుంటున్నారు, వీడియో కెమెరాస్ అవి సెట్ చేస్తున్నారు అనమాట. అది కూడా ఒక కారణమైంది. సరే వాటెవర్ చెప్పాను కదా ఇప్పుడు మీకు, అలా ఓ తాడు కడతారు కొంతసేపు. యాక్చువల్లీ ఇవన్నీ కొన్ని రిచువల్స్ ఎందుకు చేస్తారు అన్నది మనకి తెలియదు అనమాట. ఆయన బ్రహ్మగారు చెప్తారు, మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. అందుకని చాలా మటుకు ఈ పెళ్లిలో ఈయన బ్రహ్మగారు చేసింది ఏంటంటే ఎక్స్ప్లెయిన్ కూడా చేశారనమాట. ఎస్పెషల్లీ ధ్రువ నక్షత్రం, ఈ అరుంధతి నక్షత్రం ఇవన్నీ మనం ఎందుకు చూస్తాం అన్నది అది నేను రేపటి వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ప్రస్తుతం అయితే బ్రహ్మగారు వాళ్ళిద్దరికీ కొంగులు కట్టి ముడివేస్తున్నారు.
పంచపాల్లో ఉందిరా, పంచపాల్లో ఉందిరా, పంచపాల్లో అదే మన మంగళహారతిలో ఉంది. అదొద్దు అదొద్దు అది అక్కడ పెట్టేసి
మాట వెళ్ళండి.
అందరికీ బొట్టు పెట్టమ్మా. చాలమ్మ, చాలు చాలు, బొట్టు పెట్టడానికి ఉంది. ఓం చత్వార్హం రాత్ర్యోస్య పాదాద్వే శీర్షే సప్తస్తాసోస్య త్రిదా బుద్ధో వృషభోరోరవేది మహాదేవో మృత్యాగం ఆవివేశ సప్తహస్తశతశృంగ సప్తజిహ్వాద్శీర్షకః త్రిపా ప్రసన్నవదన సుఖాసీన శ్రీస్మితః స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తథా
త్రయోస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసోऽస్య
ఇప్పుడు ఇక్కడ అగ్నిహోత్రం వెలుగుతుంది కదండి, అదొక ఐదుగురు ముత్తైదులను కలిపి పట్టుకుని అగ్నిహోత్రం వెలిగించామన్నమాట. ఎవరెవరైతే వెలిగించామో వాళ్ళందరికీ తను పెళ్లి కూతురు బొట్లు పెడుతుంది. అదనమాట ఇక్కడ జరిగినది.
స్వాహ. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ధ్యానమలంకృత్య అగ్నయే చాలు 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 ఒకసారి అగ్నయే ఆ శబ్దాలు చూపించి చూడాలి.
ప్రదక్షిణమగ్నిమృసముఖ్యాగ్నిమలత్వత్య
అక్షంతలు కొద్ది కొద్ది పెట్టుకుంటారా. ఓం అగ్నయే నమః.
అగ్నయే నమః.
రెండు హుతవహాయ నమః, హుతాశనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః,
ఉతవహాయ నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః. సప్తజిహ్వాయ
మేము దగ్గరే కదా అని ఉండిపోయాం, ఆయన ఉండమన్నారు కదా అని,
వైశ్వానరాయ నమః. చివరి
జాతవేదసే నమః.
ఫ్రీగానే ఉన్నాం కదా అని ఉండిపోయాం మేము.
మిగిలిన పళ్ళలో చూపేసేసి
ఇలా కొంచెం సేపు వంశీతోటి హోమం అంతా చేయించారనమాట పూజ.
స్వాహ.
అగ్నయిదన్నమమ.
సోమాయ స్వాహేతి దక్షిణ పూర్వదేశే సోమాయ
నెక్స్ట్ మీరు చూడబోయేదాన్ని సప్తపది అంటారండి. అక్కడ గ్రీన్ బ్లౌజ్ పీస్ మీద బియ్యం పోసి పెట్టారు కదా, అది తొక్కిస్తారు పెళ్లి కూతురుతోటి.
పశుభ్యో విష్ణుస్వాన్ వేదో షడృతుభ్యో విష్ణుస్వాన్ వేదో సప్త సప్తభ్యో హోత్రా భ్యో స్వాన్ వేదో.
విష్ణుస్వాన్ వేదో షట్ ఋతుభ్యో విష్ణుస్వాన్ వేదో సప్త సప్తభ్యో హోత్రా ఇహ విష్ణు తాన్వేదో సఖా సప్త
అయిందా? ఏడో దాని కాలు పెట్టావమ్మా?
అయింది.
నన్ను అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వచ్చి నీ ప్రాపర్ ప్లేస్లో నువ్వు కూర్చోవాలి, మీ ఆవిడ ప్రాపర్ ప్లేస్ మీ ఆవిడ కూర్చుంటుంది. సఖా సప్తపదా భవ సఖాయో సప్తపదా బభూవ సఖ్యం తే గమే సఖ్యాతే సఖ్యాన్ మే మాయోష్టా సమయావ సంకల్పావ.
సఖాయో సప్తపదా బభూవ సఖ్యం తే గమేజగం సఖ్యాత్తే వాయోజగం సఖ్యాన్మే వాయో సమయావ సంకల్పావహై ప్రియో
ఆహా
అటే అటే రావాలి నువ్వు.
తం ప్రియో రోజిష్ణోర్వనస్య బాణౌ తన్నౌ మనాగం సంప్రదా సముచిత్తాన్యాకరం
ఎవరి ప్రాపర్ శ్రీశమూర్త్యమభిసంవసానౌ సన్నౌ మనాగం సంవ్రతా. నీ కుడికాలతో ఆ రాయిని తొక్కొకసారి. ఆతిష్ఠేమ ఆతిష్ఠేమ విశ్వానమస్మే భద్వగ్గు స్థిరో స్థిరా భవ అభితిష్ఠ పృథన్యత సహస్రవదనాయదః.
అభితిష్ట పృతన్యత సహస్రపృతనాయతః.
అగ్నిహోత్రం దగ్గర రండి. మళ్ళా మీరిద్దరు నించోనే ఉండాలి. మీ మీ పీటల దగ్గరికి రండి. వధ్వ ఆయన పెడతాడు. వధ్వంజలా ఉపస్థీర్య దోశలు పట్టు తల్లి, ఆ ఖర్చు కింద పడి అలా పట్టుకో నాయన. దాంతో నెయ్యితో ఇలా రాసేసేయాలి రెండు చేతులు. వధ్వంజలా ఉపస్థీర్య అంత అవసరం లేదు, దానికి ఉన్న అంటే నెయ్యి కావాలి మంచిగా. రెండు చేతులకి ఇలా రాసేసాయి. అరే పైకి మంచిగా రాయి, రెండు చేతులు అంటాలి. అర్థమైందా? ఇప్పుడు నేను చేయి తీసేశాక చేయాలి ఆ పని, ఎందుకంటే నేను చేయి పెట్టి చేయించకూడదు. మళ్ళీ చేయి. వధ్వంజలా ఉపస్థీర్య
దోశ పెట్టమ్మ
చేశావా?
అంతే.
Very good boy. బిర్లాజానోప్యా
ఇది తీసుకో, రెండుసార్లు పెట్టు.
అమ్మాయి దోషుల్లో పేలాలు బిర్లాజానోప్యా.
అయ్యో రామ,
అయ్యో
మంచిగా తీసుకో, పెట్టు. ఇంకోసారి
లాజులు పోయడం అంటారు కదా, ఇదే కదా లాజులు.
అలా అక్కడ పెట్టేసేసి పేలాలు కింద పెట్టేసి ద్విరభిఘార్య దాంతో నెయ్యి పేలాల మీద రెండు పర్యాయాలు వెయ్యి.
అది కింద పెట్టు. దీంట్లో రెండు సార్లు రెండు సార్లు నెయ్యి దీంట్లో చుక్క ఒక చుక్క దానికి పేలాలి. ఇంకోసారి
ద్విర్లాజానోప్యా మళ్ళోసారి వెయ్యి.
చుక్క
ద్విరభిఘార్య నీ చెయ్యేది, నీ చెయ్యి నువ్వు మీ ఆయన దగ్గర జరగమ్మా, కొంచెం ముందర. ఈ చెయ్యి ఇక్కడికి రావాలి నానా, వినపడుతుందా?
కాదు అమ్మాయి
ఈ చెయ్యి ఇక్కడికి రావాలి, ఆ చెయ్యేది ఆ చెయ్యి ఇక్కడికి రావాలి. నేను హోమం చెయ్యమన్నప్పుడు ఇటు చూడండి, నేను హోమం చేయమన్నప్పుడు పైనుంచే ఇలా వేయాలి. నీ నీ చేతులు ఇటు సైడ్ చేయాలి, నేను చెప్పినప్పుడు వేయాలి.
ఎన్నిసార్లు అని వెరీ గుడ్ బాయ్ అని పొగుడుతున్నారు.
రాజానా భవతీత్యేకే జుహోతీర్యన్నారీతి
జుహోతి ఇయన్నారీతి ఇయన్నార్యుపబ్రూతే గుల్బాన్యావవంతికా దీర్ఘాయురస్తు మే పతిర్జీవాతు శరదశతగ్గుస్వామి.
కల్పాన్యావవంతికా
వధ్వై సూర్యాయేదన్న మమ అర్యమ్నే అగ్నయైదన్న మమ. అమ్మ నీ నాప్కిన్ తీసుకొని చేతులుచుకో.
ఆ రాయి తొక్కడం, అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటూ రావడం, మళ్ళీ ఆ పేలాలు అమ్మాయి చేతిలో అబ్బాయి వేయడం, నెయ్యి వేయడం, అవి అగ్ని అవన్నీ అగ్నికి ఆహుతి చేయడం, ఇలా ఒక మూడు సార్లు చేయిస్తారండి. అలాగే చేయించారు అన్నమాట. ఇక్కడ జరుగుతున్నది అదేను. అలా అయిన తర్వాత నెక్స్ట్ కార్యక్రమానికి మళ్ళీ వెళ్తారనమాట.
విశ్వావసగంధర్వరాజాయ నమః. తాంబూలాది సకలోపచార పూజాన్ పరికల్పయామి. అయిందా? ఉత్తరయా చర్మణ్యుపవిశత ఉత్తరో వరః ఇహ గాభ ప్రజాయధ్వమిహాశ్వా ఇహ పూరుషా ఇహో సహస్రదక్షిణో రాయస్పోషో నిషీద.
ఇలా ఈ విధంగా కొంత పూజ అయితే అయింది. ఇది ఎక్కువసేపే ఉంటుందండి, అందుకే నేను కొంతే మీకు షేర్ చేశాను. మిగతా కంటిన్యూషన్ వీడియో రేపు షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.